Narendra Modi ఈ దేశంలో ప్రజల ఓట్లు కొల్లగొట్టి గద్దెనెక్కారని యువజన కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు ఎం కృష్ణంరాజు అన్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ మున్సిపల్ కేంద్రం బస్టాండ్ ప్రాంగణంలో ప్రయాణికులకు బీహార్లో స్టాఫ్ ఓటర్ చోరీపై అవగాహన కల్పించారు. అనంతరం జాతీయ యువజన కాంగ్రెస్ కార్యదర్శి కృష్ణంరాజు మాట్లాడుతూ బీహార్లో 1,80,000 చోరీ ఓట్లకు భాజపా పాల్పడింది. నరేంద్ర మోదీకి ఎన్నిక కమిషన్ వాస్తవాలను బయటపెట్టకుండా భాజపా ప్రభుత్వానికి లొంగిపోయిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కొడంగల్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు junior Krishnamraju, Kammari Sailu, youth Congress town president Bhimraj, Sailu, Bhaskar, Chinnaiah తదితరులు పాల్గొన్నారు.
हटाओ, देश बचाओ। वोट चोरी हटाओ, देश बचाओ।
ఇంకా కొంతమంది మహిళలు ఒక్క నిమిషం ఆపండి.
देश बचाओ, देश बचाओ। वोट चोरी हटाओ, देश बचाओ। वोट चोरी हटाओ, देश बचाओ।
वोट चोरी हटाओ, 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 वोट चोरी हटाओ,
देश बचाओ। देश बचाओ। देश बचाओ। देश बचाओ। देश बचाओ। देश बचाओ। वोट चोरी हटाओ, देश बचाओ। ऐसा बोल के चोरी हो रहा।
ऐसा पकड़ो।
అమ్మ, అదే ఓట్ల చోరీ జరుగుతుంది దేశంలో, జరగకూడదని మేము ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాము. బస్టాండ్లో చేయాలంటే ఇన్ఫర్మేషన్. కాంగ్రెస్ का प्रोग्राम तो कांग्रेस
कांग्रेस का प्रोग्राम।
కృష్ణంరాజు, యువజన కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి. ఈరోజు అందరికీ నమస్కారము. ఈరోజు దేశంలో ఓట్ల దొంగతనం స్టార్ట్ అయింది, ఓట్ల చోరీ స్టార్ట్ అయింది. ఈరోజు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ ఏ ఏ రాష్ట్రాల్లో ఎలక్షన్ జరిగినాయో అక్కడ ఓటు చోరీ చేసుకొని ఈరోజు అధికారం కోసం బీజేపీ ప్రభుత్వము ఎలక్షన్ కమిషన్ వాడుకోవడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ కూడా బీజేపీకి సహకరిస్తూ ఈరోజు దేశంలో ఏదైతే బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశము ఏదైతే ఉందో అది ఓట్ల చోరీ ద్వారానే జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు మా నేత రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆగస్టు 7వ తారీఖున బాంబు పేల్చడం జరిగింది. ఆ బాంబు పేల్చడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలో ఈరోజు కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్లోని మహాదేవ్పూర్ అనే అసెంబ్లీలో 1,00,250 ఓట్లు చోరీ చేయడం జరిగింది ఈరోజు బీజేపీ ప్రభుత్వం. ఆ ఓట్ల చోరీలో ఇన్వాలిడ్ ఓట్స్, దాంతోపాటు అడ్రస్ గల్లంతు ఉన్న ఓట్లు, ఫోటో క్లారిటీ లేని ఓట్లు, తండ్రి పేరు కూడా కరెక్ట్ లేని ఓట్లు, అదేవిధంగా ఒకే ఓటరు రకరకాల బూత్లో నమోదు కావడం. అంటే బీజేపీ తన అధికారం కోసము ఎలక్షన్ కమిషన్ వాడుకొని ఈరోజు ఆ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశంలో ప్రధానమంత్రి కావడం జరిగింది. ముఖ్యంగా ఓటు ఎవరైతే వేస్తారో ఓటు వేసే ప్రతి పౌరుడికి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాము. ఓటు అనేది మనకు భారత రాజ్యాంగం ఇచ్చిన ఒక హక్కు. మన హక్కును ఈరోజు ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం కాలరాస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మన హక్కును మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఎందుకంటే ఓటు వేస్తున్నాం, ఓటు ఒక ఆయుధం ద్వారా వేసి మనకు ఎవరైతే నాయకుడు కావాలని మనం కోరుకుంటుండో ఆ నాయకుడు కాకుండా ఈరోజు ఓటు అనే చోరీ ద్వారా వేరే వాళ్ళు ఈరోజు అధికారంకి రావడము, అదేవిధంగా దేశానికి ప్రధానమంత్రి కావడము చాలా బాధపడాల్సిన విషయం అని తెలియజేస్తున్నాము. దాన్ని దృష్టిలో ఉంచుకొని అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఈ నెల 17వ తారీఖు నుంచి బీహార్లో ఓటు గురించి యాత్ర కూడా చేయడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బీహార్ రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా 65 లక్షల ఓటర్లను తొలగించడం చాలా దౌర్భాగ్యకరం. ఈరోజు దేశంలో ఒక రాష్ట్రంలోనేమో ఓటర్లను తొలగిస్తారు, ఇంకో రాష్ట్రంలోనేమో ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఓటరు ఏదైతే చోరీ చేస్తారు. అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా వాడుకుంటుందంటే తనకు ఏ విధంగా అవసరం ఉంటే ఆ విధంగా వాడుకొని ఈరోజు ప్రజాస్వామ్యంలో ఏదైతే ప్రజా విలువలను కాపాడకుండా ఈరోజు ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రయత్నిస్తుంది. మేము దాన్ని యువజన కాంగ్రెస్ నుంచి ఖండిస్తున్నాము. దాంతోపాటు ఇంతవరకు కూడా రాహుల్ గాంధీ ఏదైతే సవాల్ పిలిచిండ్రో ఓటు చోరీ విషయంలో ఇంతవరకు దేశ ప్రధాని కానీ అమిత్ షా కానీ మాట్లాడకపోవడము చాలా, అంటే వాళ్ళు చేసిన తప్పు చేసింది కాబట్టి ఇంతవరకు మీడియా ముందు వచ్చి ఏం మాట్లాడలేకపోతుండ్రు. ఖచ్చితంగా ప్రతి ఒక్క తెలంగాణ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు దీన్ని గ్రహించాల్సిందిగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.